హమ్మయ్య! సోనియా ఎలిమినేషన్తో బిగ్ బాస్ సీజన్ ఎయిట్ ప్రశాంతంగా ఉంది అనుకునేలోపు వైల్డ్ కార్డు ఎంట్రీస్ అంటూ పెద్ద ట్విస్ట్ రివీల్ చేశాడు బిగ్ బాస్. ఇప్పుడిప్పుడే కాస్త గొడవలు తగ్గి కొంచెం ఎంటర్టైన్మెంట్పై ఫోకస్ చేశారు. నామినేషన్ పరంగా చూసుకుంటే ఇప్పటికీ రివెంజ్ నామినేషన్లే నడుస్తున్నాయి. ఇలాంటి టైంలో బిగ్ బాస్ పన్నెండు మంది వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ హౌస్లోకి అడుగుపెట్టబోతున్నారు అంటూ బిగ్ బాంబు పేల్చిన విషయం తెలిసిందే. కానీ ఆ పన్నెండు మందిలో ఎంతమందిని హౌస్లోకి రానిస్తారు అనేది మాత్రం ప్రస్తుతం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ చేతిలోనే ఉంటుందని మరో బిగ్ ట్విస్ట్ ఇచ్చారు. అలా ఇప్పుడు మొత్తం ఎనిమిది మంది వైల్డ్ కార్డు ఎంట్రీగా బిగ్ బాస్లోకి రాబోతున్నారంటూ వార్త తెగ వైరలవుతోంది. ఎవరా ఎనిమిది మంది? వారినే ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? పైగా వారందరూ ఆల్రెడీ బిగ్ బాస్ మాజీ కంటెస్టెంట్లే. ఏరికోరి వారిని ఎందుకు హౌస్లోకి రప్పిస్తున్నారు? బిగ్ బాస్ ఎంతో మందికి ఫేమ్ తీసుకువస్తే మరెంతో మందికి ఉన్న ఫేమ్ పోయేలా చేసింది. ఛీఛీ, వీళ్ల రియల్ క్యారెక్టర్ ఇదా అనిపించేలా హేట్రేట్ని మూటగట్టుకొని హౌస్ను వీడిన వాళ్ళు ఎందరో. దీంతో బిగ్ బాస్కు రావటానికి చాలా మంది సెలబ్రిటీసు భయపడుతున్నారు. సో కొత్త వాళ్ళు ఎలాగూ రావటం లేదు. ఇక పాత వాళ్లకు ఛాన్స్ ఇద్దామని అనుకున్నారో ఏమో కానీ మాజీ కంటెస్టెంట్స్నే బిగ్ బాస్ సీజన్ ఎయిట్లోకి ఎంట్రీ చేయించేందుకు ప్లాన్ చేసుకున్నారు బిగ్ బాస్ నిర్వాహకులు. మొత్తం ఎనిమిది మందిని హౌస్లోకి ఎంటర్ చేయబోతున్నారంటూ వార్త తెగ హల్చల్ చేస్తోంది. ఈ క్రమంలో చాలా మంది మాజీ కంటెస్టెంట్స్ పేర్లు తెరపైకి రాగా season eight first wild card entry ఎవరో చెప్పుకోండి చూద్దామంటూ ఫేస్ రివీల్ చేయకుండా అతని నీడను మాత్రమే బయటపెట్టారు బిగ్ బాస్ నిర్వాహకులు. అయితే ఎవరైనా సరే బిగ్ బాస్ ఇచ్చిన ఈ హింటును చూస్తే ఆ కంటెస్టెంట్ ఎవరో ఇట్టే పట్టేస్తారు. అతను మరెవరో కాదు, టేస్టీ తేజ. గత సీజన్లో కమెడియన్గా హౌస్లోకి వెళ్లిన టేస్టీ తేజకు అదృష్టంతో పాటు అభిమానులు కూడా పెరగటంతో ఏకంగా తొమ్మిది వారాలు హౌస్లో ఉండగలిగాడు. ఇక ఒకవేళ ఇప్పుడు ఎక్స్పెక్ట్ చేస్తున్న విధంగా టేస్టీ తేజానే హౌస్లోకి అడుగుపెడితే ఎంటర్టైన్మెంట్ పరంగా బిగ్ బాస్ ప్రియులకు ఎలాంటి ఢోకా ఉండదు అని చెప్పొచ్చు. అయితే ప్రస్తుతం హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ను తట్టుకొని నిలబడితే టేస్టీ తేజ మరో నాలుగైదు వారాలు హౌస్లో ఉండొచ్చు. కానీ టాప్ ఫైవ్లోకి వెళ్తాడా అన్నది మాత్రం అనుమానమే. ఎందుకంటే ఆయనకు మరో నారదుడు, ఐరన్ లెగ్ అనే రెండు బిరుదులు ఉన్నాయి. ఇక టేస్టీ తేజ కన్ఫర్మ్ అయిపోయింది. మరి మిగిలిన వాళ్ళు ఎవరా అంటే మెహబూబ్, నయని పావని, రోహిణి, హరితేజ, అవినాష్, గంగవ్వ, గౌతమ్ కృష్ణ మొత్తం ఎనిమిది మంది. నలుగురు మేలు, నలుగురు ఫీమేలు. అయితే సీజన్ ఎయిట్లో జంటలుగా లోపలికి పంపిస్తున్నారు కాబట్టి వీరిని కూడా జంటలుగా పంపిస్తారా అనేది డౌట్. అసలుకే ఇప్పుడు హౌసులో ఉన్నవారే చాలా రోత పుట్టిస్తున్నారు. గేమ్ తక్కువ, గొడవలు ఎక్కువ అని పేరొచ్చింది. కంటెస్టెంట్స్ని సరిగ్గా సెలెక్ట్ చేయలేదు. సీజన్ లిమిట్లెస్ అన్నారు. కానీ అంతా లెస్గానే ఉంది అని అంటున్నారు నెటిజన్స్. కనీసంలో కనీసం వైల్డ్ కార్డు ఎంట్రీస్ వాళ్ళనైనా కొంచెం ఎంటర్టైన్ చేసే వాళ్ళను తీసుకొచ్చారు. సంతోషం అంటూ హ్యాపీగా ఫీలవుతున్నా అందరిలో చాలా అనుమానాలు ఉన్నాయి. అవేంటంటే గంగవ్వ లాస్ట్ టైం హౌస్లోకి ఎంటరైనప్పుడు ఏసీ పడలేదు, ఆరోగ్యం సహకరించలేదు. పైగా హౌస్ కల్చర్కు ఆమె సూట్ కాలేదు. దీంతో గంగవ్వను పంపించేశారు. బిగ్ బాస్ కొంత, నాగార్జున కొంత సాయం చేయటంతో ఓ ఇల్లు కట్టుకుంది. సుఖంగా ఉంది. అంతేకాకుండా కొన్ని సినిమాల్లో కూడా యాక్ట్ చేసింది. మళ్ళీ ఆమెను హౌస్లోకి తీసుకువస్తా అంటున్నారు. అంతా బాగానే ఉంది కానీ ఆమెకు జంటెవరు అనేది పెద్ద క్వశ్చన్. ఇక మెహబూబ్ విషయానికొస్తే మంచి డాన్సర్. కానీ సరిగ్గా ఆడలేక మధ్యలోనే ఎలిమినేటయ్యి బయటకొచ్చేశాడు. సింగరేణి ముద్దుబిడ్డగా చెప్పుకున్న సోహెల్కు, సంధ్యలతో నువ్వు ఓటింగులో మూడో ప్లేసులో ఉన్నావురా అని చెప్పి బిగ్ బాస్ ఆఫర్ చేసిన డబ్బుతో ఫినాలే పోటీలోకి పోకుండా ఎస్కేపైపోవటానికి మెహబూబ్ సహకరించాడనే విమర్శలొచ్చాయి అప్పట్లో. హౌసులో ఒకరికొకరు ఫుల్ సపోర్టుగా ఉండేవారు. మరి ఇప్పుడు హౌస్లోకి ఎంటరైతే నిఖిల్తో పడకపోవచ్చు కానీ nabeel తో దోస్తీ కుదరొచ్చు. నయని పావని కూడా మంచి డాన్సర్ కావటంతో మెహబూబ్కి జోడీగా పంపించే అవకాశం ఉంది. ఇక గౌతమ్ కృష్ణకు, నయని పావనికి రోహిణి గాని సెట్ కారు. సో సోలోగానే వచ్చే అవకాశాలు చాలా ఉన్నాయి. ఇక ముక్కు అవినాష్ గురించి చెప్పుకోవాలి. ఆ జబర్దస్త్ నుంచి బయటకు రావటానికి ఈటీవీ మల్లెమాల కాంట్రాక్టు బ్రేక్ చేయటం వల్ల బాగానే నష్టపోయాడు. దాదాపు లక్షల్లో డబ్బు వాళ్లకు కట్టి బయటకొచ్చేశాడు. గతంలో వైల్డ్ కార్డు ఎంట్రీ ఇచ్చి బాగానే ఎంటర్టైన్ చేశాడు. కానీ ఆట ఆడటం కంటే హౌస్లో డప్పు కొట్టుకోవటం ఎక్కువైపోయింది. దీంతో జనాలకు చిరాకేసి ఓటింగుతో బయటకు రప్పించేశారు. ఇక అవినాష్కి రోహిణి, హరితేజ సెట్ కారు కాబట్టి అవినాష్ కూడా సోలోగా వచ్చే ఛాన్సెసే ఎక్కువ. హరికథ చెప్పి బాగా పాపులరైన హరితేజ అప్పుడైతే ఎంటర్టైన్ చేయగలిగింది. మరి సీజన్ ఎయిట్లో ఉన్న సభ్యులతో మింగిల్ కాగలదో లేదో డౌటే. ఇక రోహిణి యమ యాక్టివ్. కానీ బిగ్ బాస్ ప్రేక్షకులను అంతగా మెప్పించలేకపోవటంతో త్వరగానే హౌస్ నుంచి బయటకొచ్చేసింది. ఆ తర్వాత లేడీ కమెడియన్గా అటు సినిమాల్లోనూ ఇటు టీవీ షోలలో బాగా బిజీ అయిపోయింది. అంతేకాకుండా సిరీస్లు కూడా చేస్తూ ఫుల్ బిజీగా ఉంది. ఇటువంటి సిచ్యువేషన్లో బిగ్ బాస్కు వచ్చి ఎలా మేనేజ్ చేయగలదో చూడాలి. ఇక ఫైనల్గా నయని పావని వచ్చిన వారానికే, అది కూడా వైల్డ్ కార్డు ఎంట్రీ ఇచ్చిన వారానికే తట్టాబుట్టా సర్దేయాల్సి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు వైల్డ్ కార్డు ఎంట్రీ అంటున్నారు. మరి ఇప్పుడైనా ఈ అమ్మడకు కలిసొస్తుందో లేదో చూడాలి. మరి వీరిలో ఎంతమంది నిజంగా హౌస్లోకి ఎంట్రీ అవుతున్నారో చూడాలి. మరి వీరిలో మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారో మాకు కామెంట్ చేసేయండి.